ఏయో పెద్ద పెద్ద హోటల్లో ఏయో ప్రమోషన్ చేసామంటే నమ్ముతారు, కానీ కొంతమంది ఉన్నారంటే ఆ కోరుమిల్లి తాత పెసరట్టు ప్రమోషన్ చేసామంటారు, ఇట్లాంటి బళ్ళు కూడా ప్రమోషన్ చేసామని అంటారు. హాయ్, నేను మీ srikanth, welcome to Aadhan. ప్రస్తుతం నేను రాజమహేంద్రవరంలో ఉన్నాను. ఈ Rajahmundry లో అదిరిపోయే స్నాక్ ఐటమ్ను ఇప్పుడైతే మీకు పరిచయం చేయబోతున్నాను. ఇది ఏం కొత్త రకం snack item ఏం కాదు, ఎప్పటి నుంచో ఉన్న స్నాక్ ఐటమే, బట్ చాలా స్పెషల్గా చాలా టేస్టీగా అదిరిపోయే రుచితో దద్దరిల్ల కూడా అనమాట. అది ఒక ఐటెం కాదు, అంటే ఐటెం వచ్చి మెయిన్ ఐటెం ఒకటే, అది గారి లేదా Vada అంటారు. బట్ అందులో పెరుగావడ, బెల్లం గారి, దాంతోపాటు సాంబార్ Vada, ఈ మూడే మూడు రకాలు అమ్ముతారు. నా వెనక బండి దగ్గర కనిపించే బాబాయ్ టేస్ట్ ఉంటుందండి, ఓ రేంజ్లో ఉంటుంది అనమాట. ఆల్రెడీ అక్కడ కొంచెం టేస్ట్ చూసి వచ్చి ఈ వీడియో అయితే మొదలుపెట్టాను. అది ఎక్కడ ఉంటుంది Rajahmundry లో, అసలు ఆ బాబాయ్ కథ ఏంటి, ఆ స్పెషల్ పెరుగావడ అలాగే సాంబార్ Vada, బెల్లం గారి కథ ఏంటి తెలుసుకుందాం రండి. బాబాయ్ నమస్తే. బాబాయ్ ఏం పేరు బాబాయ్ మీ పేరు?
నా పేరు కామేశ్వరరావు అండి.
కామేశ్వరరావు గారు. కామేశ్వరరావు గారు ఎప్పటి నుంచి ఈ బిజినెస్ చేస్తున్నారు?
ఒక 10 సంవత్సరాల నుంచి ఉందండి సార్.
10 సంవత్సరాల నుంచి. ఇంతేనా బిజినెస్?
ఇదే బిజినెస్ అండి. పెరుగవడ, బెల్లం గారి, సాంబార్ గారే. అది ఆ ఫస్ట్ నుంచి ఇదే బిజినెస్, ఇదే వ్యాపారం చేసుకోవడం.
అలా ఎలా వచ్చింది మీకు ఐడియా? అంటే వడనే తీసుకుని ఇన్ని రకాల ఫ్లేవర్స్తో
వ్యాపారం చేయాలంటే అదొక చెయ్యాలని ఆ అభివృద్ధితో అనిపించింది. ఆ అనిపించిన కానీ చెయ్యాలని పెట్టుకుని అది శాశ్వతంగా చేయడం మొదలెట్టమాట.
Vada అన్నింటిలోని Vada ఒకటే టైపా?
అది ఒకటే టైప్ అండి. బెల్లం గారు కానీ, సాంబార్ కానీ, పెరుగావిడ కానీ మూడు కూడా ఒకటే రకం. అది పెరుగావిడ మాత్రం ఇక్కడ ఎక్కువగా వెళ్తుందండి.
పెరుగు ఆవడ ఎందుకంత పెరుగు ఆవడ స్పెషల్ బాబాయ్?
అంత అది క్వాలిటీ ఇస్తాం మేము ఇక్కడ.
క్వాలిటీ.
ఆ పెరుగు బాగా ఇచ్చేసి ఆ క్వాలిటీ ఇవ్వడం వల్ల కస్టమర్ ఎక్కడెక్కడి నుంచో కూడా రావులపాలెం, రాజానగరం, తర్వాత ఏమో ఒక ఆయన రావులపాలెం ఒక ఆయన ఉన్నాడండి, కారు వేసుకొస్తాడు. ఆ కారు వేసుకొచ్చిన తర్వాత ఏం చేస్తాడంటే బెల్లం గారెలు ఒక 5 ప్లేట్లు, సాంబార్ ఒక 5 ప్లేట్లు, పెరుగావిడ ఒక 20 ప్లేట్లు కట్టించుకొని ఎయిర్ ప్లేట్ మీద పంపిస్తాడు హైదరాబాద్. అలవాటు పడిన కాడి నుంచి కూడా 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి డైలీ కస్టమర్లు వేరే, దూరంగా వచ్చి వచ్చే కస్టమర్లు కూడా ఇంకా అలవాటు. ఎక్కడి నుంచి వచ్చామో తెలుసా బాబు? బొమ్మూరు అని ఒకళ్ళు అంటారు, లాలచేరులో ఒకళ్ళు అంటారు, రావులపాలెం ఒకళ్ళు అంటారు, కొత్తపేట ఒకళ్ళు అంటారు, మా జంగారెడ్డిగూడెం అంటారు.
అబ్బో.
ఇలాగ కస్టమర్లు చాలామంది అలవాటు పడిపోయి బాబాయ్ తాత ఇలాగంటూ వ్యాపారం అలా సాగనిస్తున్నాం సార్.
ఇక్కడైనా బాబాయ్ ఫస్ట్ నుంచి ఇంకో చోట ఎక్కడి నుంచి అయినా ఉంటారు?
ఇదేనండి, ఇక్కడే ఉందండి, ఇక్కడ
ఇక్కడే 10 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నారు.
ఇదేనండి.
పెరుగు ఆవడలో ఇంకా అల్లం ముక్కలు ఏవేవో వేస్తున్నారు అసలు ఏంటి?
అవునండి, అదే కారబూంది, అల్లం పచ్చిమిర్చి,
కారబొంది వేస్తారు, అల్లం, పచ్చిమిర్చి, బా, క్యారెట్, కొత్తిమీర.
క్యారెట్, తర్వాత కొత్తిమీర, ఇవన్నీ వేస్తే కానీ దాని టేస్ట్ రాదండి.
అవి కాకుండా మళ్ళీ ఎలాగ పెరుగు ఆవడలో ఆ పోపులు ఉంటాయి, ఆవాలు, ఎండుమిరప, కరివేపాకు,
మాది అది ఫస్ట్ ఎండుమిరకాయలు, కరివేపాకు తాలింపు వేసుకుని వచ్చేస్తామండి పైన వేసుకొని.
తాలింపు వేసుకుని వచ్చేస్తారు.
అదిగోండి చూసారు కదా.
ప్యాకింగ్ కూడా నీట్గా చేసుకుంటున్నారు. అంటే రోడ్డు పక్కన వ్యాపారం అని చెప్పి ఏదో ఓపెన్గా పెట్టేయకుండా దాని మీద కవర్ అంతా ప్యాక్ చేసి పెట్టారు.
అదే అండి మరి నీట్గా పెట్టుకుని చేసుకుంటామండి. కస్టమర్లు కూడా చూసి నచ్చి, బాబు ఇలాగే చేస్తుండు ఏంటి ఇలా మాకు చాలా బాగుంది, మీ దగ్గరికి ఇలా కంటిన్యూగా వస్తామని ఆడవాళ్ళు ఎక్కువగా వస్తారండి నా దగ్గర.
పేరేంటి? Mohan Special Perugu Avada.
Mohan పెరుగావడ మా అబ్బాయి అండి,
Mohan అంటే ఎవరండి? మీ అబ్బాయి పేరు పెట్టారు Mohan Special Perugu Avada అని. ఓకే, మీ పేరైతే కామేశ్వరరావు గారు.
కామేశ్వరరావు అండి.
ఏ టైం నుంచి ఏ టైం నుంచి దాకా ఉంటుంది బాబు?
సాయంత్రం 4 నుంచి రాత్రి 10:30.
4 గంటల నుంచి రాత్రి 10:30 వరకు ఉంటుంది. ఎంతండి రేట్లు ఎంత?
ఒక సింగిల్ అయితే 25, రెండు అయితే 50 అండి.
ఏదైనా అంతేనా?
అంతే ఏదైనా సాంబార్ కానీ పెరుగాడు కానీ బెల్లం గారి అయినా అదే రేట్ అండి. మీరు బెల్లం ప్యాకెట్ తీసుకున్న పార్సల్ అయితే 50 రూపాయలు రెండు వస్తాయి. సాంబార్ అయినా రెండు అలాగే 50 వస్తాయి. ఆ పెరుగావిడైనా రెండు 50 వస్తాయి. ఇంకా అలా పార్సల్ కట్టమంటారు, ఎన్ని కావాలంటే అన్ని కట్టేవాడు మా ఇంకా అలా పట్టుకెళ్తూనే ఉంటారు.
అవునా? పార్సిల్ కూడా ఇస్తుంటారు ఆ బాక్సుల్లో.
ఇదిగోండి
మీ పేరు ఏం చేశారు? Mohan Special Perugu Avada. వివాహాది శుభకార్యములకు మీ ఆర్డర్పై సప్లై చేయబడను. శ్రీ రమా సత్యనారాయణ స్వామి గుడి దగ్గర, ఆర్యాపురం, Rajahmundry. అంటే మీ ఇల్లా ఇది? ఇంటి అడ్రస్సా?
అది ఇల్లు అండి, ఇది ఫుల్ అడ్రస్ అండి ఇది. మీకు ఎప్పుడైనా కావాలంటే ఈ అడ్రస్ తీసుకుని వస్తే ఒక రోజు ముందు వచ్చారనుకోండి, మీకు ఏం కావాలంటే ఆర్డర్ చెప్తే ఆ ఆర్డర్ మీకు తయారు చేసి మీకు అప్పచెప్పేస్తాం.
ఇస్తారు. అంటే మీరు ఆ రెండు నెంబర్లకు కూడా ఫోన్ చేసినా కూడా అందుబాటులో ఉంటారు.
మీకు అందుబాటులో మేము ఉంటాం.
ఎవరైనా కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు ముందే, ఏమైనా ఫంక్షన్స్ ఉన్నా.
అదే అండి, ఒకరోజు ముందు చెప్పాలండి మీకు ఏది కావాలన్నా. మళ్ళీ మార్నింగ్ మాత్రం కుదరదండి, మధ్యాహ్నం 1 గంట దాటిన తర్వాత మీకు ఎన్ని కావాలంటే అన్ని ఏర్పాటు చేస్తాం.
ఓకే. ఎన్ని బేసిన్లు తెస్తారు బాబు ఎలా మీరు?
డైలీ 4-5 బేసులు తెస్తామండి.
4-5 బేసిన్లు ఒక్కొక్కటినా? ఒక్కొక్క రకమునా?
ఒక్కొక్క బేస్కి 50 ఉంటాయండి.
ఒక్కో బేసిన్లో 50 గారు ఉంటుంది, అదే Vada ఉంటుంది.
అదే అలాగే డైలీ. సంక్రాంతి వచ్చిందంటే ఇంకా తట్టుకోలేనండి, ఇంక ఎంత ఉంటుందో పోతుందో.
<laughs> అందులోకి ఇవన్నీ కూడా బట్టల వ్యాపారాలు, బట్టల బిజినెస్లు ఇవన్నీ కూడా మొత్తం కోటగుమ్మం సెంటరు, ఇటు ఏమో పుష్కరాల రేవు, ఈ మధ్యలో మీ బిజినెస్.
బట్టల వ్యాపారం అండి. అంతే అండి, అదే అవునండి, వ్యాపారం అండి.
బాగుంది బాబాయ్. బెల్లం గారి కొంచెం కొంచెం టేస్ట్ చేశాను, బట్ సాంబార్ Vada మాత్రం అయ్యో బాబాయ్ భలే ఉంది అసలు. కొంచెం మా వాడు ఇందాక కొంచెం టేస్ట్ చూపించాడు.
అదే తినిపించారు కదా, అది
అలా సాంబార్ ఎప్పుడుదో నా చిన్నతనంలో టేస్ట్ చూసిన ఫీలింగ్ కలిగింది నాకైతే.
అదే అండి. అదైతే మా కోడగారు తయారు చేస్తారండి.
మీ కోళ్ళు తయారు చేస్తానండి. మీ ఇంట్లో మీరు, మీ వైఫ్ అండి, ఎవరు హెల్ప్ చేస్తారు?
ఆవిడే సింగల్, ఇంకెవరు ఉండరండి ఆవిడకి. ఆవిడే అన్ని రెడీ చేస్తుంది, అన్నీ ఆవిడే, అన్నీ ఆవిడే.
ఆవిడే అన్నీ.
ఇంకా దగ్గర భర్త ఉంటాడు, అవన్నీ ఆయన సామాన్లు తెచ్చి ఇచ్చేస్తాడు, ఈయనేమో తయారు చేసి పెడతాడు.
మీరు సేల్ చేస్తారు అంటే మీ కోడలు గారు, మీ అబ్బాయి, మీరు ఇక్కడ సేల్ మొత్తం అంతా కూడా.
అదే అండి, అంతే అండి.
వావ్, సూపర్ అండి.
Mohan Special Perugu Avada బండి దగ్గర కామేశ్వరరావు బాబాయ్ చేత్తో ఇచ్చినటువంటి అదిరిపోయే బెల్లం గారి అలియాస్ పాకం గారి అనమాట. చూసారా, పాకం మొత్తం ఆ గారికి పట్టి బా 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 దొల్ల కూడా వస్తుంది. టేస్ట్ చేద్దాం. అసలు క్రేవింగ్స్ అస్సలు ఆపుకోలేకపోతున్నాను అనమాట. చాలా ఫ్లఫీగా ఉంది. జనరల్గా Vada క్రిస్పీగా ఉంటుంది, బెల్లం పాకంలో బాగా నానిన తర్వాత కట్ చేస్తుంటే చాలా ఫ్లఫీగా ఉంది. తింటుంటే కూడా శుద్ధి మెత్తగా సూపర్. బా ఆల్రెడీ మొత్తం జ్యూస్ అంతా లోపలికి చేరి ఆ బెల్లం మంచి స్పాంజ్ మాదిరి భలే మెత్తగా టేస్టీగా అదిరిపోయింది. చాలా బాగుంది. అప్పుడెప్పుడో పెరుమాళ్ళపురంలో పాకం గారెలు తిన్నాను, మళ్ళీ ఇంతకాలానికి మళ్ళీ బెల్లం గారె తింటున్నా. చాలా చిన్న బండి. మన Rajahmundry కోటగుమ్మం దగ్గర నుంచి ఇలా డౌన్కి పుష్కరాల రేవుకి వెళ్తుంటే ఇటంతా కూడా బట్టల షాపులు, గోల్డ్ ఇట్లాంటివి ఉంటాయి కదా షాపులు. అక్కడ పార్కింగ్ ఏరియాలోనే ఈ బండి ఉందన్నమాట. Mohan Special Perugu Avada. ఆ బోర్డు మీద 2 నెంబర్లు ఉన్నాయి కదా, 2 నెంబర్లు సేవ్ చేసుకోండి. Rajahmundry చుట్టుపక్కల ప్రాంతాలు ఎవరైనా ఉంటే మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అయినా లేకపోతే ఏదైనా స్పెషల్ అకేషన్ ఉన్నా వాళ్ళకి ఆర్డర్ చేస్తే మాత్రం అద్దరిపోయే టేస్టీ వడలు అయితే మాత్రం ఇంటికి వచ్చి చేరుతాయి అనమాట. ముందు రోజు అయితే ఆర్డర్ ఇవ్వాలట, చూసుకోండి. లేదు మనం ఎప్పుడైనా సరదాగా Rajahmundry లో తిందాం అనుకుంటే ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 10, 10:30 వరకు కూడా ఈ బండి అయితే మాత్రం ఇక్కడ అవైలబుల్గా ఉంటుందన్నమాట. చాలా నీట్గా ముందే ఆ బేసిన్స్లో ప్యాక్ చేసేసుకుని తెస్తున్నారు. అదే సాంబార్ Vada అయితే మాత్రం వేడిగా తింటే బాగుంటుందనే ఉద్దేశంతో హాట్ బాక్స్లో దాన్ని అయితే ప్యాక్ చేసుకుని తీసుకొస్తున్నారన్నమాట. నాకు బాబాయ్ దగ్గర నచ్చింది ఏంటంటే ఇంకోటి ఐడియా, అంటే ఎక్కువ కష్టపడకుండా, అంటే హార్డ్ వర్క్ కాదు స్మార్ట్ వర్క్. వడల్లో ఎన్ని రకాల ఫ్లేవర్లు చూపించాలో అన్ని రకాల ఫ్లేవర్స్ మనకు చూపిస్తున్నారనమాట. అంటే రెగ్యులర్ Vada బయట ఎక్కడైనా దొరుకుతుంది, అంటే Vada విత్ చట్నీ పెరుగు వడ దొరుకుతుంది అనుకోండి, బట్ ఇక్కడ చాలా స్పెషల్గా ఉంది. రెగ్యులర్ పోపులు వేయడంతో పాటు చాలా ఉన్నాయి, చెప్తాను. ముందు ఈ బెల్లం గారి ఫినిష్ చేసేసి నెక్స్ట్ మనం సాంబార్ Vada తిందాం. సాంబార్ Vada చక్కగా మంచి సాంబార్లో ఆల్రెడీ నాని నాని ఉంది. దాని మీద మళ్ళీ కొంచెం కొత్తిమీర, అలాగే ఈ బూందీ, కారం బూందీ వేశారు. వీటితో దొలవడేద్దాం.
మీరు బయట చాలా చోట్ల చాలా అద్భుతమైన సాంబార్ వడలు తినొచ్చు, కానీ వాటన్నిటికన్నా మహాద్భుతం ఈ సాంబార్ వడ. Damn sure. ఏయో పెద్ద పెద్ద హోటల్లో ఏయో ప్రమోషన్ చేసామంటే నమ్ముతారు, కానీ కొంతమంది ఉన్నారంటే ఆ కోరుమిల్లి తాత పెసరట్టు ప్రమోషన్ చేసామంటారు, ఇట్లాంటి బళ్ళు కూడా ప్రమోషన్ చేసామని అంటారు. చాలా వరకు 90% ప్రమోషన్ చేయను, 10% వరకు చేస్తాను. చాలాసార్లు చెప్పాను కూడా నేను. ఇట్లాంటి వాటిని కూడా ప్రమోషన్స్ అంటే నేను ఏం చేయలేను, ఇంకా అది వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నాను అనమాట. పొంగల్లో వేస్తారు కదా, అట్లాంటి మిరియాలు కూడా ఈ సాంబార్లో వేశారనమాట. నాకు ఈ ప్లేస్ ఎలా తెలుసు అంటే, చరణ్ అని మా కజిన్ ఉన్నాడు, వాడు ఒకరోజు తిని వరుసగా వారం రోజులు వచ్చాడట. అది కూడా మా కొత్తపేట నుంచి. నాకు చాలా స్పెషల్గా చెప్పాడు దీని గురించి. సరే ఇంత గొప్పగా ఏముంటుందో అని చెప్పి నేను కూడా వచ్చి టేస్ట్ చేశాను. నిజంగానే చాలా అద్భుతంగా ఉంది. బాబాయ్ నెక్స్ట్ ఆవిడ అల్లం, కొత్తిమీర, పచ్చిమిర్చి, బూందీ ఇవన్నీ వేసి అద్దిరిపోయే టేస్ట్తో అదరగొట్టేశారు. ఆహా సూపర్. ఇప్పుడు దాకా ఆ సాంబార్ తింటే ఆ లిటిల్ స్పైస్ అయితే ఆ ఫ్లేవర్ ఉంది నోట్లో. ఇప్పుడు మొత్తం ఆ కమ్మదనం ఆహ్వానించిందనమాట. భలే కమ్మగా ఉంది ఈ పెరుగావిడ. ఎంత స్మూత్గా, ఎంత ఫ్లఫీగా, ఎంత కమ్మగా అలా దిగిపోతుందో. కడుపులో కూడా చల్లగా ఉంది. టైం ఉంటే చక్కగా బాగా అందులో మెత్తని గుజ్జులా చేసుకుని తింటే ఇంకా ఇంకా బాగుంటుంది. సింగిల్ అయితే 25 రూపాయలు, అంటే 25 రూపీస్. డబల్ అయితే 50 రూపాయలు, 50 రూపీస్ అనమాట. తినకుండా వీడియో చూసిన వాళ్ళు మాత్రం బాబోయ్ అంతా అంటారు. తిన్న తర్వాత మాత్రం పర్వాలేదు ఇవ్వచ్చు అని అనుకోవచ్చు. ఆ వడేమో మెత్తగా ఫ్లఫీగా దిగుతుంది, మధ్య మధ్యలో బూందీ ఏమో కరకరలాడుతుంది. అదో స్పెషల్ ఫీలింగ్, అదిరిపోద్ది. తీయగా మొదలుపెట్టి ఆ లిటిల్ స్పైస్ అంటే కారంగా మధ్యలో టచ్ ఇచ్చి చివరిలో మంచి కమ్మటి పెరుగుతో ఈ ఆవడ తింటే అండి ఆహా, ఖచ్చితంగా చెప్తున్నాను. మూడే మూడు రకాల ఐటమ్స్ ఉంటాయి. మూడు టేస్ట్ చేయండి, మూడు దేనికదే పోటీ పడ్డాయి అనమాట. అంత అదిరిపోయాయి ఈ Rajahmundry లో ఉన్నటువంటి Mohan Special Perugu Avada. Address is very clear, Kotagumma to ఈ పుష్కరాల గేట్కి వెళ్ళే బట్టల కొట్లు షాప్స్ అన్నీ ఉంటాయి, పెద్ద పెద్ద బట్టల షాపులు. ఆ రోడ్లో డౌన్ దిగుతుంటే ఇగో ఈ బండి ఉంటుందన్నమాట. ఈ చిన్న బండి మీదే మూడు స్పెషల్ ఫ్లేవర్స్తో అదిరిపోయే టేస్టీ వడలు అయితే మాత్రం ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఇది ఇవాళ స్పెషల్ వీడియో. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.